Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. రిషికి కర్మకాండలు జరిపిస్తున్న చోటికి రిషితో తిరిగి వచ్చిన వస్తారా? రిషి తిరిగి రావడంతో షాక్లో దేవయాని శైలేంద్ర, ఆనందంలో మహేంద్ర ఫణీంద్ర. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రిషి తిరిగొచ్చాడా? తిరిగి వచ్చిన రిషి నిజాన్ని తెలుసుకున్నాడా, లేకపోతే నిజం తెలియకుండానే తిరిగి వచ్చాడా? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక ఫణీంద్ర అయితే మహేంద్రతో మాట్లాడుతూ ఉంటాడు. చూడు మహేంద్ర, ఇన్నాళ్ళు నువ్వు నన్ను ఆపావు కాబట్టి నేను ఆగాను. వసుధార నమ్మకమే గెలుస్తుంది, ఎలాగైనా సరే వస్తారా రిషిని తిరిగి తీసుకుని వస్తుందని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇక రిషి రాడు అని చెప్పేసి నాకు అర్థమైపోయింది. కాబట్టి రిషికి ఎలాగైనా సరే కర్మకాండలు జరిపిస్తాను అని చెప్పేసి ఫణీంద్ర తన నిర్ణయం చెప్పడంతో ఇక మహేంద్ర, అది కాదన్నయ్య, నా మాట ఒకసారి విను అని చెప్పేసి అంటాడు. లేదు మహేంద్ర, ఆ రోజు నీ మాట వస్తారా మాట నమ్మి కర్మకాండలు జరిపించకుండా మధ్యలోనే ఆపేశాను. దానివల్ల ఎన్నో అనార్థాలు. ఇప్పుడు చూడు, కాలేజ్ కూడా మన చేతిలో నుంచి చేజారిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను ఖచ్చితంగా కర్మకాండలు జరిపించి తీరుతాను. రేపే ముహూర్తం అని చెప్పేసి ఫణీంద్ర చెప్పేసరికి ఇక మహేంద్రకి ఏం చేయాలో అర్థం కాదు. ఇంటికైతే వస్తూ వస్తూ వస్తారకైతే కాల్ చేస్తాడు. వసుధార మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మనోకైతే చెప్తాడు మహేంద్ర. మనో కూడా కాల్ చేసినా వస్తారా మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయదు. ఫోన్ చేసినా సరే ఫోన్ మాత్రం లిఫ్ట్ చేయదు. సార్లు ఫోన్ చేసినా సరే ఫోన్ మాత్రం స్విచ్ ఆఫ్ అని వస్తుంది. వస్తారా ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇక్కడ చూస్తే కర్మకాండలు జరిపిస్తేనే కానీ మేము ఊరుకోము అని చెప్పేసి అంటున్నారు. చూస్తే వస్తారా అసలు ఎటు వెళ్ళిపోయిందో ఏమో, నాకు అసలు ఏమీ తెలియడం లేదు అని చెప్పేసి అంటూ మనకు చెప్పకుండా మహేంద్ర చాలా బాధపడతాడు. వెంటనే మనో అయితే, ఎందుకు మహేంద్ర సార్ ఇలా ఫీల్ అవుతున్నారు మీరు? అసలు వస్తారా మేడం నమ్ముతుంది కదా చాలా బలంగా, రిషి సార్ ఎలాగైనా సరే తిరిగి వస్తారు అని చెప్పేసి, మీరెందుకు నమ్మడం లేదు అని చెప్పేసి అంటాడు మనో. అయితే నమ్ముతున్నాను మనో, వస్తారకి నేను సపోర్ట్గా అండగా నిలబడుతున్నాను. కాకపోతే మా అన్నయ్య వాళ్ళు మాత్రం అస్సలు నమ్మడం లేదు. కాలేజ్కి సంబంధించిన ఎగ్జామ్ సెంటర్ పోవడానికి కారణం కూడా ఇదే అని చెప్పేసి అంటున్నారు. వీడి వల్లే మన కాలేజ్కి అసలు ఇలాంటి పరిస్థితి వస్తుంది. మన నాన్నగారు ఎన్నో ఉన్నత భావాలతో ఈ కాలేజ్ని నిలబెట్టారు. ఇప్పుడు చూడు ఎలా అయిపోతుంది అని చెప్పేసి అంటూ అన్నయ్య అయితే చాలా బాధపడుతున్నాడు. ఇదంతా చూస్తున్నా నాకేం చేయాలో కూడా తెలియడం లేదు. అందుకే రేపు కర్మకాండలు జరిపిస్తానని చెప్పేసి చాలా బలంగా గట్టిగా చెప్పేస్తున్నారు. ఈ విషయాన్ని నేను వస్తారకు చెప్దాము అన్న వస్తారా మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. అసలు ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియడం లేదు. సార్ మీరు బలంగా నమ్మాలి, ఎందుకంటే వస్తారా మేడం ఇక్కడ లేరు కాబట్టి ఖచ్చితంగా రిషి సార్ని తిరిగి తీసుకొని వస్తారు, మీరు చూడండి అని చెప్పేసి అంటాడు మనో. అయితే మీకు తెలుసు కదా అసలు రిషి సార్ వస్తారా మేడం ఎంతగా ప్రేమించుకున్నారో మీకే తెలుసు కదా సార్. ఇది అంతలా ప్రేమించుకున్న వాళ్ళే ఒకరు చనిపోతే ఖచ్చితంగా మరొక హృదయానికి తెలుస్తుంది. ఏమో మనం అసలు ఏం చేయాలో నాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను నేను కానీ అంటూ మనోతో చెప్పుకుంటూ చాలా బాధపడుతున్న మహేంద్ర వస్తారకైతే పదే పదే కాల్ అయితే చేస్తూ ఉంటాడు. కానీ వస్తారా మాత్రం యూజ్ చేయదు. మరుసటి రోజు మళ్ళీ వస్తారకి కాల్ చేస్తాడు. వస్తారా ఫోన్ మాత్రం స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
మహేంద్ర దగ్గర నుంచి అయితే కాల్ వస్తుంది. కారు అని చెప్పేసి అనడంతో నేను బయటే ఉన్నాను మహేంద్ర, రా అని చెప్పేసి అంటాడు ఫణీంద్ర. కారు దగ్గరికి వెళ్ళిన మహేంద్ర అయితే ఒకసారి ఆలోచించని అని చెప్పేసి మహేంద్ర అనడంతో వెంటనే అనుపమ ఒకసారి ఆలోచించు మహేంద్ర, కర్మకాండల దగ్గరికి వెళ్తున్నావు, రిషి వస్తాడేమో నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అనుపమ అనడం, నేను అదే నమ్మకంతో వెళ్తున్నాను అనుపమ అని అనుకుంటూ చాలా బాధపడతాడు మహేంద్ర. మరో పక్క వస్తారైతే రిషి కోసం వెతుక్కుంటూ వెళ్తుంది. రిషి కోసం తలుచుకుంటూ ఎంతలో బాధపడిపోతూ ఉంటుంది. ఎంత వెతికినా సరే రిషి సార్ కనిపించకపోయేసరికి నిజంగానే రిషి సార్ చనిపోయి ఉంటారేమో, వాళ్ళ నమ్మకం నిజమయ్యింది. ఈ రోజు నా నమ్మకం ఓడిపోయింది. నమ్మకం బలమైనదంటే ఈ పాటికి రిషి సార్ తిరిగి రావాలి కదా, నిజంగానే రిషి సార్ లేరేమో అని చెప్పేసి అంటూ చాలా బాధపడుతూ వస్తూ ఉండగా ఈ లోపల కారు ఆగిపోవడంతో వెంటనే వెనకాల నుంచి వస్తున్న ఆటోలో అయితే ఎక్కి వస్తుంది వస్తారా. ఆటో ఎక్కిన వస్తారా ఎక్కడైతే కర్మకాండలు జరిపిస్తున్నారో అక్కడికైతే వచ్చేస్తుంది వస్తారా. ఇక్కడ ఆటో ఆపి దూరంగా దిగి నడుచుకుంటూ వస్తూ ఉండగా వస్తారా వెనకాలే ఆటో డ్రైవర్ అయితే నడుచుకుంటూ వస్తాడు. ఇంటికి వెళ్ళిపోయామ్మ వస్తారా, ఫోన్ చేస్తే కనీసం స్విచ్ ఆఫ్ అని వస్తుంది ఏంటి అని చెప్పేసి మహేంద్ర చాలా ఆతృతగా అడిగేసరికి లేదు మావయ్య, రిషి సార్ కోసం వెతకడానికి వెళ్ళాను, దొరికారా రిషి సార్ అని చెప్పేసి అడిగేసరికి లేదు మావయ్య అని చెప్పేసి అంటూ మౌనంగా నిలబడుతుంది వస్తారా. అంటే రిషి చనిపోయాడు అని చెప్పేసి నువ్వు కూడా నమ్ముతున్నావు వస్తారా అని చెప్పేసి అనడంతో నా నమ్మకాలతో మీకు పని లేదు కదా, కానీ ఇక నేనేమి చేయాలని పరిస్థితిలో ఉన్నాను. ఇటు వస్తారా, నీ ప్రేమ విలువ ఇంతేనా, అసలు రిషి బ్రతుకున్నాడో లేదో కూడా నువ్వు కనిపెట్టలేకపోయావా అని అంటూ వస్తారా గురించి ఇష్టం వచ్చినట్లుగా వెనకాల ఉన్న డ్రైవర్ మాట్లాడేసరికి ఎవడరా నువ్వు అసలు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావేంటి, వచనంతో వస్తారా అని చెప్పేసి పిలుస్తున్నావేంటి, అసలు వస్తారా నీకు డబ్బులు ఇచ్చేసింది కదా, మరి నువ్వు వెళ్ళిపోవాలి కదా, అలాంటిది వెళ్లకుండా ఇక్కడ ఉండి వస్తారా ఆ విధంగా మాట్లాడుతున్నావేంటి అంటూ శైలేంద్ర చాలా సీరియస్ గా మాట్లాడేసరికి అప్పటి వరకు మొహానికి కర్చీఫ్ కట్టుకుని నిలబడి ఉన్న రిషి కర్చీఫ్ అయితే ఒక్కసారిగా తీస్తాడు. రిషిని చూస్తున్న ఆ శైలేంద్రతో సహా అందరూ కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. వస్తారా మాత్రం అలానే చూస్తూ ఉండిపోతుంది రిషినైతే. వీళ్ళంతా అసలు ఎవరిని చూస్తున్నారు అని చెప్పేసి వెనక్కి తిరిగిన రిషిని చూసి స్టన్ అయిపోతుంది. వస్తారకైతే ఒక్కసారిగా నోటి మాట రాదు. రిషి సార్ అని చెప్పేసి అంటూ చాలా ఎక్సైట్ అయిపోతూ ఉంటుంది వస్తారా. తన అడుగులు అడుగు వేసుకుంటూ రిషి సార్ అని చెప్పేసి తలుచుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి రిషిని అయితే హక్ చేసుకుంటుంది వస్తారా. నమ్మకం నిజమైంది వసు, నిజంగా నిన్ను బ్రతికే ఉన్నాను, చనిపోలేదు. కర్మకాండలు జరిపిస్తుంటే అది చూసి నువ్వు తట్టుకోలేవు కదా, కానీ నేను ఆపడానికి నీ దగ్గరకు వచ్చాను అని చెప్పేసి రిషి చెప్పడంతో రిషి మాటలకు వస్తారైతే చాలా సంతోషిస్తుంది. మహేంద్ర కూడా సంతోషిస్తాడు. వెంటనే దేవయాని కూడా ఏమీ తెలియనట్లుగా నాన్న రిషి నువ్వు బ్రతికే ఉన్నావా అని చెప్పేసి అంటూ మాట్లాడుతూ ఉంటే అవును పెద్దమ్మ నేను బ్రతికే ఉన్నాను, చనిపోలేదు, ఇన్నాళ్ళు నేను చనిపోయాను అని చెప్పేసి మీరందరూ కూడా నమ్మారు, కానీ నా వస్తారా మాత్రం నమ్మలేదు, నేను బ్రతికే ఉన్నాను అని చెప్పేసి చాలా బలంగా నమ్మింది. ప్రేమ గెలిచింది, తన నమ్మకమే గెలిచింది, అందుకే నేను తిరిగి వచ్చాను అని చెప్పేసి అంటాడు రిషి అయితే. శైలేంద్ర దేవయానులకైతే అసలు ఏమీ అర్థం కాదు. రిషి తిరిగి రావడంతో షాక్ లో ఉండిపోతారు. ఏంటిది ఇలా జరిగిందిరా వస్తారని బాధ సరే ఈ కర్మకాండలు జరిపించి వసు హృదయాన్ని పగలగొట్టేసి ఇక నుంచి దాన్ని అసలు శాశ్వతంగా పంపించేద్దాం అని చెప్పేసి మనం అసలు ఇంతలా ప్లాన్ వేస్తే రిషి గారు తిరిగి వచ్చేసాడు. ఇప్పుడు అసలు మనం ఏం చేయాలి? రిషి గారిని అవస్థరా తిరిగి తీసుకుని రావడానికి స్వయంగా మనమే అసలు తనకు హెల్ప్ చేసినట్లుగా ఉంది, మనమే ఈ కర్మకాండలు జరిపించినట్టుగా ఉంది, ఏంటిది చీ అని చెప్పేసి అంటూ మన ప్లాన్ మనకు రివర్స్ అయిందని చెప్పేసి అంటూ దేవాని శైలేంద్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. రిషి తిరిగి వచ్చేసాడు కాబట్టి తన కన్న తల్లి చావుకి దేవయాని శైలేంద్ర అని చెప్పేసి, అంతేకాకుండా ఐబీఎస్టీ కాలేజ్ కూడా ఇన్ని ప్రమాదంలో పడడానికి కారణం వాళ్ళ అన్నయ్య అలానే వాళ్ళ పెద్దమ్మ అని చెప్పేసి శైలేంద్ర నిజాలన్నీ కూడా రిషి అయితే తెలుసుకుంటాడా. ఇదంతా కూడా ఎలా జరగబోతుందో మనం రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాం. అలానే గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.